Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక పక్కన అయితే రైస్ పెట్టాను. రైస్ పెట్టి ఒక పక్కనైతే ఇంకా కొత్తిమీర టమాటా చట్నీ చేద్దామని ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర టమాటాకి అన్నీ రెడీ చేసుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా అయితే కట్ చేసి వేసాను. అవి బాగా మగ్గుతున్నాయి. దాంట్లో కొద్దిగా జీలకర్ర అయితే వేసాను. దాంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా చింతపండు అయితే వేయాలన్నమాట. ఇంకా అదైతే పక్కనైతే రైసు అవుతుంది. పక్కన ఇడ్లీ పెట్టాలి. ఏంటంటే ఇడ్లీ తినేసి వెళ్తాడు మా అబ్బాయి. ఈ రోజైతే లంచ్ బాక్స్ తీసుకెళ్ళను అన్నాడు అనమాట. ఇంక ఇడ్లీ పిండి అయితే కొద్దిగా ఉంది వాళ్ళిద్దరి మట్టుకే. ఇంక ఇడ్లీకి అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా పచ్చడికి అయితే రెడీ చేసుకున్నాను. ఇది పోపు అయితే బాగా వేగిపోయింది. ఇంట్లో సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇదైతే మిక్సీ చేసేస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే లంచ్ బాక్స్ వామ్ రైస్ చెయ్యమ్మా అని నాకు నైటే చెప్పేసింది అనమాట. ఇంకా వామ్ రైస్కి చేయడానికి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. అయితే మా అబ్బాయి ఇంక ఈరోజు వాడి బర్త్డే కదా, ఇంకా వాడు మళ్ళీ టిఫిన్ బాక్స్లో పెట్టామ్మా అంటాడు, మళ్ళీ తీసుకెళ్తాడు. ఈ హడావుల్లోనే తినడు, మళ్ళీ తిరిగి సాయంత్రం తీసుకొస్తాడు. అలా చాలాసార్లు జరిగింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాడికి తినిపించేద్దామని చెప్పేసి వాడికైతే కావాల్సిన ఇడ్లీ అయితే వేసుకున్నాను. వాడు ఫ్రెష్ అప్ అవుతున్నాడు అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అవుతుంటే వాడికైతే టిఫిన్ అయితే తినిపించేసాను అనమాట. ఇంకా తినిపించేసి ఇంకా వాడు తింటున్నాడు, ఫోన్ మాట్లాడుకుంటా టిఫిన్ అయితే తినేస్తున్నాడు. ఇంకా వాడు టిఫిన్ చేసాక వాడు వెళ్ళాక ఇంకా అయితే వంటగదిలోకి వచ్చాను వామ్ రైస్ కోసం. వామ్ రైస్ అయితే తాలింపు పెడుతున్నాను. జీడిపప్పు అయితే తీసుకున్నాను. జీడిపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, కరివేపాకు, వామ్ అయితే రెడీ పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే జీడిపప్పు వేసాను అనమాట. ఇంకా అది కొంచెం చిటపటమన్నాక తర్వాత అయితే ఈ పోపు అయితే వేస్తాను. ఇంక జీడిపప్పు అయితే కొద్దిగా ఏగాలి. కొద్దిగా ఏగాక అయితే పోపు వేస్తాను. ఇవన్నీ కొద్దిగా బాగా ఏగిపోయాక అది వేసేసి తర్వాత అన్నం కలిపేయడమే. సింపుల్గానే ఉంటుంది కానీ టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అట్లా మనకి ఒక 1 వీక్ ఒకసారన్నా మనం ఈ వామ్ రైస్ తింటే చాలా మంచిది. ఒకవేళ మనకి స్టమక్ అప్సెట్ అయినా కొంచెం హెవీగా అనిపించినట్టు ఉన్నా అలాంటప్పుడు ఒక 1 వీక్ ఒకసారి వామ్ రైస్ తింటే చాలా బాగుంటుంది, మంచిది. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం. మా అమ్మాయి అసలు తిందో మరి ఎందుకు అడిగిందో తెలీదు, వామ్ రైస్ కావాలని నైటే చెప్పింది. మా అబ్బాయికే బాగా ఇష్టం, మా అమ్మాయి అయితే తిందన్నమాట. ఇంకైతే ఇది పోపులు అయితే బాగా ఏగిపోయినాయి. తనకి ఎంత రైస్ కావాలో తన అంత రైస్ అయితే చల్లారి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తనైతే 2 కప్పులు రైస్ పెట్టమంది. ఇంకా 2 కప్పులు రైస్ అయితే రెడీ పెట్టుకొని ఇంక ఈ పోపులు అయితే వేసేసి కలిపేసాను. తనకైతే బాక్స్ అయితే పెట్టేస్తాను. 2 బాక్సులు వామ్ రైస్తో పెట్టేస్తాను, ఒక బాక్స్ పెరుగన్నం పెట్టేస్తాను. తనకి లంచ్ బాక్స్ సర్దేసి ఇంకా తనకి టిఫిన్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇంక ఇవన్నీ రెడీ చేసినప్పటికీ ఓ పక్కనైతే పాలు పెట్టాను. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. ఇంకా పాలు కాగిపోతే తనకి అయితే బూస్ట్ కలిపేసి తనకి టిఫిన్ అయితే అక్కడ పెట్టేస్తాను. వచ్చేసింది తను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి తనకైతే బాక్సులు అయితే పెట్టేస్తాను అనమాట.
తను ఇంకా వచ్చేసిందంటే కంగారు పడిపోద్దని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా బాక్సులు పెట్టేసి ఇంకా తనకైతే బూస్ట్ కలిపేసి ఇంకా టిఫిన్ కూడా పెట్టేశాను. తను వచ్చి తినేస్తుంది. తర్వాత అయితే నేను ఇంకా పిల్లలు వెళ్ళాక చేయవలసిన పనులు ఏంటంటే, ఫస్ట్ అయితే నైట్ అన్నీ లోడ్ చేసి ఉంచాను కదా, ఆ గిన్నెలన్నీ ఇప్పుడు తీసి ఎక్కడ పెట్టవలసిన అక్కడ పెట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే ఆ గిన్నెలన్నీ ఎక్కడ పెట్టవలసిన అక్కడ పెట్టేసుకుని ఆ తర్వాత అయితే ఈ షింక్లో గిన్నెలన్నీ డిష్ వాషర్లో లోడ్ చేయాలన్నమాట. అది ఈరోజు చేయవలసిన పని. ఇంకా పాపకైతే టిఫిన్ పెట్టేశాను, తను తింటుంది. ఇంకా డిష్ వాషర్లో గిన్నెలు అయితే మాత్రం లోడ్ చేయాలి. పాత ఇవన్నీ తీసేసి కొత్త ఇప్పుడు మేము యూజ్ చేసినవన్నీ పెట్టాలన్నమాట. అది ఈరోజైతే ఇంకా వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ పెట్టమని చెప్తున్నారు. లాంగ్ వీడియోస్ పెట్టడానికి మాట్లాడడానికి ఏమి ఒక సబ్జెక్ట్ ఏదైనా ఉండాలి కదా మనం మాట్లాడడానికి అని చెప్పేసి లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు అన్నమాట. ఇంకంతసేపు ఏం మాట్లాడతాం అన్నట్టుగా ఇంకా మనకైతే లాంగ్ వీడియోస్ పెడితేనే బాగుంటుంది అని అంటున్నారు అందరూని. లాంగ్ వీడియోస్ పెట్టడానికి ఏదైనా మాట్లాడడానికి ఒక కామన్గా మాట్లాడడానికి ఒకటి దొరకాలి కదా మనకి మాట్లాడుకోవడానికి అని ఆలోచిస్తుంది అనమాట. చూస్తాను ఇప్పుడు ఏదన్నా ఒక లాంగ్ వీడియో పెడితే ఏదైనా మాట్లాడడానికి ఒక సబ్జెక్ట్ అనేది తీసి పెడతాను, అది మాట్లాడడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. మీరైతే చెప్పండి ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నేను ప్రతిసారి అడుగుతున్నాను మిమ్మల్ని ఎలాంటి వీడియోస్ కావాలి ఎలాంటి వీడియోస్ కావాలి, మీరు ఎవరో చెప్పట్లేదు. కానీ మనకి సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం రోజుకి ఒక్కలో ఇద్దరన్నా పెరుగుతున్నారు. ఆ ఒక్కలో ఇద్దరన్నా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు వీడియోలోకి వచ్చి చూస్తారు కదా, వాళ్ళన్నా అడిగితే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ 700 సబ్స్క్రైబర్స్ వరకు ఉన్నారు. కానీ సబ్స్క్రైబర్లు ఎవరైతే మనకి కామెంట్ చేసి అది కావాలి అని ఏం అడగట్లేదు. అదనమాట. వీడియోస్ చూసిన వాళ్ళు మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది, ఎలా అట్లీస్ట్ మాకు సజెషన్స్ అన్నా నాకు ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని కంపల్సరీ మీరు వీడియో చూసినప్పుడు అయితే లైక్ చేశారనుకో వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఓకేనా, bye, see you next video, see you tomorrow.